హాయ్ అండి, అందరికీ నమస్తే. Durga locks and gardens మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే సొరకాయ. ఈ ఒక్క పొడి వేసి చేసుకోండి, సొరకాయ కర్రీ ఎంతో బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర. ఎందుకంటే మీడియం సైజు సొరకాయ తీసుకున్నాను నేను, లేతగా ఉండి సొరకాయ తీసుకోండి. ఒక కప్పుతో నువ్వులు కూడా తీసుకున్నాను. ఈ నువ్వులు సొరకాయ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి కూర. ఎందుకంటే సొరకాయ ముక్కల కింద కడిగేసి ముక్కల కింద కోసుకోవాలి. అంత చిన్న ముక్కలు కాదు, పెద్ద ముక్కలు కాదు. నేను ఎలా కోసానో ఆ మీడియం సైజు ముక్కలు అలా కోసుకోండి. కోసుకుని పక్కన పెట్టుకోండి. ఇకండి మసాలాలో ఉల్లిపాయలండి, ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలి. సరిపడ్డా ఆయిల్, ఉప్పు, కారం, నువ్వులు నువ్వులండి సరిపడ్డా నువ్వులు, పచ్చిమిరకాయలు, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర ఇవ్వండి. ధనియాలు, జీలకర్ర, నువ్వులు వేగించి పొడి చేసుకోవాలి. ఎందుకంటే పొయ్యి మీద ప్యాన్ పెట్టి జీలకర్ర, ధనియాలు, నువ్వులు లైట్గా వేగించుకోవాలండి. మాడకుండా గో లైట్గా వేగించుకోవాలి. వేగించుకుని పొడి చేసుకోవాలి. ఈ కూరలోకి ఈ పొడి ఎంతో బాగుంటుందండి. ఈ పొడి వేసి చేసుకుంటే అన్నం కంచాలు కంచాలు లాగింతామండి, అలా ఉంటుంది సొరకాయ కూర. ఈ నువ్వుల పొడి వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇగో నువ్వులు కూడా వేసి కొద్దిగా వేగాక నువ్వులు వేయాలండి. ఎందుకంటే నువ్వులు గమ్మున వేగిపోతాయి కదా, ముందుగా వేయకూడదు. అలా వేయించుకోవాలి. మనకి కలర్ మారాక చల్లారి పెట్టుకోవాలండి. తీసేసి చల్లారి పెట్టుకుని పొడి ఆడుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. అలా చిమ్ములో పెట్టి కలుపుతూ వేగించుకోవాలి. ఇంకా కొద్దిగా నువ్వులు సరిపోలేదండి, ఇంకో కొద్దిగా వేసాను నేను, ఇంకొక స్పూన్ వేసాను సరిపోవని. అలా వేయించేసుకోవాలి. వేయించేసి పళ్ళులో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాను పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. కూరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. వేసుకు పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసి వేయించాలి. వేయించిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలండి. వేసి వేయించుకోవాలి. వేయించుకుని ఇప్పుడు ఎల్లుల్లిపాయ గుడ్లు, కొద్ది కరివేపాకు మళ్ళీ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా వేసాను. అలా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి.
వేసి అలాగ లైట్గా కలర్ మారాక సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. కలర్ మారింది కదా, సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిపోయినాయి కదండి ఈ నువ్వులు ఇవి పొడి ఆడేసుకోవాలి. చిన్న చింతపిక్క వేసుకోవాలండి. చిన్న చింతపిక్క మనం పచ్చళ్ళలో అది వేసుకుంటాం, అంత చింతపిక్క చిన్నది వేసుకోవాలి. ఒక చింతపిక్క ఎంత అండి వేసుకుని చూడండి పొడి ఆడాను, అలా మెత్తగా ఆడుకోవాలి. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా సొరకాయ ముక్కలు వేసేసుకోవచ్చులేండి ఉప్పు, లేకపోతే దీంట్లో అయినా వేసి ఆడుకోవచ్చు ఉప్పు. చూడండి సొరకాయ ముక్కలు మగ్గినాయి కదా, కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుని మగ్గించుకోవాలి. వాటికి పడతాయి కదండి ముక్కలకే, అలా మగ్గించుకోవాలి పైకి కిందకి కలుపుకుంటా. చూడండి మగ్గుతున్నాయి కదా, అలా కలుపుతూ మగ్గించుకోవాలి. చిమ్మిలోనే పెట్టుకోవాలండి, ఐలో పెట్టుకోకూడదు. ముక్క చూడండి నొక్కితే ఇలా నొక్కడుతుంది కదా, అలా మగ్గించుకోవాలి. గరిటెతో నొక్కితే ముక్క నొక్కడుతుంది కదా, నగ్గి అలా మగ్గించుకుని కారం వేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి కారంగా తింటే ఇంకొక స్పూన్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. వేసి కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నువ్వుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. వేయించుకుంటూ అలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి మగ్గుతుంది కదా. మగ్గినప్పుడు ఈ నువ్వుల పొడి ఈ మిశ్రమం అంతా ఉడకాలంటే కొద్దిగా లైట్గా వాటర్ కూడా వేసుకోవాలండి. మగ్గాక చూడండి మగ్గిపోయింది. నూనె చూడండి సపరేట్ అయింది కదా. ఇలాగ ఆయిల్ సపరేట్ అయినప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక చిన్ని కొద్దిగా అండి, ఇంకొకటి కొద్దిగా వేసాను. చిన్న గ్యాస్లో సగం వేసుకోవాలి. టీ గ్యాస్ ఉంటుంది కదా, ఆ గ్యాస్తో సగం. ఎందుకంటే ఈ వేసుకోవడం వల్ల ఇవన్నీ వేసాం కదండి, ఇవన్నీ ఉడికితే బాగుంటుంది. అందుకే కొద్దిగా వాటర్ వేయాలండి. చింతపండు కూడా వేసాం కదా. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూడండి మగ్గిపోయింది, దగ్గర పడింది కదా, నూనె పైకి తేరింది కదా, అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోలేదండి, కొద్దిగా వేసాను. కొద్దిగా కొత్తిమీర కూడా జల్లుకుని సర్వ్ సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి.
చూడండి, తీసేస్తున్నాను. దగ్గర పడిపోయింది కదా, నూనె అలా తేరాలంటే పైకి, నీళ్ళు ఉండకూడదు. ఇప్పుడు తీసుకోవాలి. తీసేస్తున్నాను చూడండి. అలా తీసుకుని మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.